Everyone, welcome to my channel. పాల గిన్నెలు, ఎగ్స్ బాయిల్ చేసుకున్న గిన్నెలు చాలా స్మెల్ వస్తుంటాయి. అలాంటప్పుడు ఇన్స్టెంట్గా ఈ విధంగా సన్ రైజ్లో పెట్టి వన్ అవర్ తర్వాత క్లీన్ చేసుకుని యూజ్ చేసుకున్నారంటే స్మెల్ తగ్గిపోతుంది. కాఫీ ఫ్లాస్క్ మనము యూజ్ చేయనప్పుడు చాలా స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు లవంగా చెక్క ఇలాచి వేసి ఈ విధంగా మెయిన్ లిడ్ వేయకోకుండా ఇది ఒక్క లిడ్ వేసి అది జాగ్రత్తగా పెట్టుకోండి. నెక్స్ట్ యూజ్ చేసేటప్పుడు సోప్తో క్లీన్ చేసుకుని తర్వాత హాట్ వాటర్ పోసి తర్వాత యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, ఆయిలీ ఫేస్ ఉన్న వాళ్ళు నైటే ఈ విధంగా పౌడర్ తీసుకొని అప్లై చేసి పెట్టుకున్నారంటే మార్నింగ్ లేచేసరికి చాలా ఫ్రెష్గా డ్రైగా ఉంటుంది మీ ఫేస్. అల్లం వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా కడిగి పెట్టుకున్న అల్లాన్ని క్లాత్తో లేదా టిష్యూ పేపర్తో క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని టిష్యూ పేపర్ లేదా క్లాత్ తీసుకొని ఈ విధంగా అరేంజ్ చేసుకొని వీడియోలో చూస్తున్నట్లుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వన్ మంత్ వరకు మీకు ఫ్రెష్గానే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఫ్లవర్స్ తెచ్చుకున్నప్పుడు మనం కవర్లో కానీ పేపర్లో డైరెక్ట్ పెట్టినప్పుడు ఫ్రిడ్జ్ అంతా స్మెల్ వస్తుంది. అలా రాకుండా ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని టిష్యూ పేపర్ లేదా క్లాత్ తీసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకున్నారంటే ఏ స్మెల్ రాకుండా ఉంటుంది. స్టీలు, సిల్వర్ చిన్న సామాన్లు తెచ్చుకున్నప్పుడు స్టిక్కర్స్ తీయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా హాట్ వాటర్ పోసి కొద్దిసేపు ఉంచినారంటే వన్ మినిట్ ఉంచిన తర్వాత ఈ విధంగా స్టిక్కర్ రిమూవ్ చేసినారంటే చాలా నీట్గా వస్తుంది. చూడండి, గమ్ము అతుక్కోకుండా వస్తుంది. ప్లేట్స్ అలాంటివి ఉన్నప్పుడు కూడా ఇలా హాట్ వాటర్ పోసి తీసినట్లయితే రిమూవ్ చేసుకోవచ్చు. స్క్రబ్బర్స్ తెచ్చుకున్నప్పుడు డైరెక్ట్ యూజ్ చేయడం వల్ల వన్ వీక్ తర్వాత ఓపెన్ అయిపోతాయి. అలా కాకుండా ఈ విధంగా కార్నర్స్లో లాక్ చేసి పెట్టుకున్నారంటే థ్రెడ్ లేదా లేదంటే డైరెక్ట్ స్టిచ్ చేసి పెట్టుకున్న చేత్తో సరిపోతుంది. చూడండి, చాలా రోజులు వస్తాయి. నెక్స్ట్ టిప్పు, పిండి జల్లెడి మనం డైరెక్ట్గా యూజ్ చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. మళ్ళీ కడిగి క్లీన్ చేసి డ్రై చేసి పెట్టుకోవాలి. ఫ్లెక్సిబుల్గా ఉండే పౌచ్లో అయినా స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే గలీజ్ కాకుండా ఉంటుంది, డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. Next tip tip stove napkins మనం తెచ్చుకొని డైరెక్ట్గా యూజ్ చేస్తాం. దానివల్ల ఏమైపోతుందంటే కార్నర్ అంతా థ్రెడ్ అంతా ఊడిపోతుంది. ఇలా మిషన్ స్టిచ్ చేసుకున్నారంటే డబల్ స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా డబల్ స్టిచ్ చేసుకున్నట్లు. మిషన్ లేని వాళ్ళు కార్నర్స్ ఉంటాయి కదా, ఆ కార్నర్స్ థ్రెడ్ తీసుకొని రఫ్గా మీరు స్టిచ్ చేసుకున్నారంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, బాబిను బాబిన్ కేసు ఈ విధంగా దారం చుట్టుకున్న తర్వాత ఈ విధంగా లాక్ తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కొంచెం ఇన్సర్ట్ చేసి థ్రెడ్ కొంచెం లోపలికి లాగి ఇట్లా ఓపెనర్ ఉంటుంది. థ్రెడ్ లాగిన తర్వాత కొంచెం పైకి ఎత్తి ఇలా తీసుకోవాలి థ్రెడ్. ఇప్పుడు కొంచెం లాగి పైకి పట్టుకున్నామంటే కొంచెం టైట్గా కొంచెం లూజ్గా ఉన్నప్పుడు అప్పుడు పర్ఫెక్ట్గా ఉందని అర్థము. నెక్స్ట్ టిప్, శనక్కాయలు వేయించుకున్న తర్వాత పొట్టు తీయడం అనేది చాలా టాస్క్. అలాంటప్పుడు ఈ విధంగా పూరీలు గరిటె తీసుకొని ఈ విధంగా జాలరించుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా. మళ్ళీ తర్వాత మనం క్లీన్ చేసుకునే అవసరం కూడా లేదండి, డైరెక్ట్ యూజ్ చేసుకోవచ్చు. చలికాలంలో దోసపిండి చాలా త్వరగా పులవాలంటే ఫ్రిడ్జ్ కౌంటర్ పైన వేడిగా ఉంటుంది, దానివల్ల ఫర్మెంటేషన్ అవుతుంది చాలా త్వరగా. ఈ విధంగా ఫర్మెంటేషన్ అయింది చూడండి. నేను ప్లేట్ మర్చిపోయినాను ఆ రోజు. మీకు ఎక్కువగా పొంగుతుందని డౌట్ వచ్చినప్పుడు ఈ విధంగా ప్లేట్ పెట్టుకోండి. బేసిక్ ప్లేట్ పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. Next tip, mehndi tip. Designs రాని వాళ్ళు ఈ విధంగా డైరెక్ట్గా గ్లాస్లో వేసి పెట్టుకొని ఈ విధంగా డిప్ చేసి పెట్టుకున్నారంటే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. పాలు ఎక్కువగా పొంగినప్పుడు లేదంటే ఎక్కువగా నాన్ వెజ్ చేసి మనము ఎక్కువగా స్టవ్ యూజ్ చేసినప్పుడు చాలా స్మెల్ వస్తుంటుంది మనం ఎంత క్లీన్ చేసినా. అలాంటప్పుడు ఈ టిప్ చాలా యూజ్ అయింది నాకైతే. ఇది వచ్చేసి నేను హెయిర్కి యూజ్ చేసేది రెగ్యులర్గా. షాంపూ పేరు ఇందులేఖ.
ఈ షాంపూ యూజ్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది, చాలా ఘాటుగా జెండు బామ్ స్మెల్ ఉంటుంది. అలాగే ఈ విధంగా వేసుకున్న తర్వాత షాంపూ స్క్రబ్బర్తో ఈ విధంగా నేను స్టవ్ క్లీన్ చేసుకోవడానికి సపరేట్ స్క్రబ్బర్ యూజ్ చేస్తాను, అందుకు స్మెల్ రాదు నాకు. క్లీన్ చేసుకున్నప్పుడు వేరే స్క్రబ్బర్ యూజ్ చేసుకోండి. ఈ స్మెల్ చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే ఎటువంటి చీమలు అలాంటివి అయితే రావు, చాలా ఘాటుగా ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఏ టిప్ నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.